Bhadradri Kothagudem జిల్లాలో అభివృద్ధి పనులకు నాంది పలికారు అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ. మారుమూల గిరిజన గ్రామాల్లో విద్యారంగాన్ని మెరుగుపరిచేందుకు మౌలిక వసతుల అభివృద్ధిపై దృష్టి సారించారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఇచ్చే ప్రత్యేక నివేదికలో. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం మామిళ్లవారిగూడెంలో గవర్నమెంట్ స్కూల్లో ఏర్పాటు చేసిన లైబ్రరీని విద్యార్థుల కోసం నిర్మించిన మౌలిక వసతులకు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రారంభం పలికారు. తరువాత మారుమూల గిరిజన గ్రామమైన కొండతోగులో ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి రాహుల్తో కలిసి పర్యటించిన ఎమ్మెల్యే అక్కడ నిర్మించిన ప్రాథమిక పాఠశాలను ప్రారంభించారు. గిరిజన విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అంతకుముందు తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు ఎమ్మెల్యే. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, జిల్లాలో అశ్వారావుపేట నియోజకవర్గం ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మొదటి స్థానంలో నిలవడం గర్వకారణం. రాష్ట్రంలోనూ రెండో స్థానంలో ఉన్నాం. ప్రతి అర్హునికి ఇల్లు అందేలా పారదర్శకంగా ఎంపిక చేస్తున్నాం. ప్రతి ఒక్క నిరుపేదకు నివాస వసతి కల్పించే లక్ష్యంతో ప్రభుత్వం ముందుకెళ్తోందని ఎమ్మెల్యే తెలిపారు. అర్హులందరికీ న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. గిరిజన ప్రాంతాల్లో విద్యాభివృద్ధి, గృహ సౌకర్యాల కల్పనకు ప్రభుత్వం చేపడుతున్న ఈ ప్రయత్నాలు స్థానికులలో నూతన ఆశలు నింపుతున్నాయి. ఇది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నుంచి వచ్చిన అప్డేట్స్. మరో అప్డేట్తో మళ్లీ కలుద్దాం. Stay tune SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఇందిరమ్మ ఇల్లు అనేసరికి ఇందిరమ్మ రాజ్యంలోనే ఇందిరమ్మ ఇల్లు వస్తున్న ఆలోచనతో ఆనాడు ప్రతి ఒక్క నేను ఏదైతే ఎన్నికల ముందు వెళ్ళిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మన వచ్చి ఇందిరమ్మ రాజ్యం వస్తేనే మన బతుకులు బాగుపడుతున్న ఆలోచనతో నిండైన మనసుతో ఈ యొక్క నియోజకవర్గ ప్రజలు రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో నన్ను నిలపగలిగారు. ఆ తరుణంలో కూడా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఇచ్చే పంపిణీ కార్యక్రమం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా జిల్లాలో కూడా మొదటి స్థానంలో ఈరోజు 58.62%తో ఈరోజు జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నాం. రాష్ట్రంలో రెండో స్థానంలో మనమే ఉన్నాం. మొదటి స్థానం వరకు 4 రోజులు మనం ఎక్కబోతా ఉన్నాం. అంటే పర్యవేక్షణ ఇందిరమ్మ కమిటీ యొక్క బాధ్యత, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రామ అధ్యక్షుల బాధ్యత, అదేవిధంగా మండల అధ్యక్షుల బాధ్యత, అదేవిధంగా పార్టీ నాయకత్వం అంతా కూడా మమేకమై ఇచ్చినటువంటి ఇందిరమ్మ ఇళ్లను కట్టాలి, కట్టించాలని తాపత్రయంతో చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల యొక్క ప్రక్రియలో ముందుకెళ్తున్నటువంటి అవసరం.
ఈరోజు అదేవిధంగా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఈరోజు మరి 9 మందికి ఈరోజు పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మున్సిపాలిటీని కూడా అభివృద్ధి చేయాలన్న ఆలోచన, ఈ మున్సిపాలిటీ కూడా నేను నూతనంగా 15 కోట్ల రూపాయలు ఈరోజు ఈ మున్సిపాలిటీ శాంక్షన్ చేసుకోవడం జరిగింది. దానికి తగ్గ విధంగా రూపకల్పన చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ నూతన భవన నిర్మాణం, అదేవిధంగా మార్కెటింగ్ నిర్మాణం, దొంతికుంట చెరువు యొక్క ఆధునీకరణ, సెంట్రల్ లైటింగ్ యొక్క విధి విధానాలు, అదేవిధంగా మరి ఏదైతే ఈ ప్రాంతంలో మరి మనం ముష్టిబండ దగ్గర నుండి అదేవిధంగా అశ్వారావుపేట వరకు లాస్ట్ జీలుగుమిల్లి ఏరియా వరకు మన రోడ్డు పాడవుతున్న ఆలోచనతో కొత్త నూతనంగా మరి దాన్ని కూడా మన వెట్ మిక్స్ కాకుండా పూర్తిగా ఆధునీకరణ చేయడానికి నిన్ననే బడ్జెట్ శాంక్షన్ తీసుకురావడం జరిగింది. రేపటి నుండి కార్యక్రమాలు రేపు ఉదయం మళ్ళీ 9:30-10 గంటలకు నేను దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేయబోతా ఉన్నా. ఎందుకంటే కొత్తగా మళ్ళీ రూపకల్పన చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క మున్సిపాలిటీ ఆధునీకరణ చేయడంతో పాటు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మన అశ్వారావుపేట మండలానికి దక్కింది. ఈరోజు జిల్లాలో మొదటి స్థానంలో ఉన్నటువంటి పాఠశాల అశ్వారావుపేట. అదేవిధంగా ట్రిపుల్ IT సీట్లో కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి 33 ట్రిపుల్ ఐటీలలో 11 మనం ఈ అశ్వారావుపేట మండలానికి దక్కడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈ మండల వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి జెడ్పీ స్కూల్ యొక్క ప్రధానోపాధ్యాయులు ప్రత్యేకంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మారుమూల ప్రాంతమైనటువంటి కొండతోగు గ్రామానికి ఈరోజు వెళ్ళటం జరిగింది. ఆ గ్రామంలో ఉన్న ప్రజలు తమ కొన్ని ఏండ్ల పాటు అధికారుల దృష్ట్యా, అదేవిధంగా ప్రజాప్రతినిధుల దృష్ట్యా వెళ్ళి తిరిగిన తర్వాత ఎప్పుడు కూడా ఎవరు స్పందించలేని పరిస్థితి అయింది. దాని ప్రతిపాదకనే నేను 3 నెలల క్రితమే దానికి పాఠశాలకు ప్రతిపాదన పంపడం, అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్న తరుణంలో దాన్ని కూడా నేను ప్రతిపాదన పెట్టడం, ఈరోజు ఆ సిఫార్సు ద్వారా ఈరోజు కూడా దాన్ని సాధించబోతా ఉన్నాం. ఈరోజు కొండతోగు అనే అక్కడ గ్రామానికి ఈరోజు నేను మరి పాఠశాల ఉండాలన్న ఆలోచన తపంతో మరి ఇవాళ పాఠశాలలు ప్రారంభించి వస్తా ఉన్నా. ఈరోజు 23 మంది స్టూడెంట్స్ ఉన్నారు. వారిని కూడా అక్కడే పాఠశాలలు పెట్టి మరి ప్రస్తుతం అయితే అక్కడ పాఠశాల లేదు, కానీ ఆ ఉన్నటువంటి అంగన్వాడీ బడిలో పాఠశాలను ప్రారంభించాను. 23 విద్యలకు తగ్గ విధంగా పుస్తకాలు కూడా నేను వితరణ చేయడం జరిగింది. నోట్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఐటీడీఏ సెక్టర్లో పిఓ గారి యొక్క సర్కిల్, పిఓ గారి యొక్క పిఓ గారి ద్వారా ఈరోజు మరి ఐటీడీఏకి సంబంధించినటువంటి ఉపాధ్యాయుని కూడా ఈరోజు నేను అక్కడ మరి ఉండమని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు కూడా ఉపాధ్యాయుడు కూడా మరి ఈరోజు విద్యార్థులకి చదివే విధంగా ఉద్దీపన పుస్తకాన్ని కూడా ఈరోజు నేను వారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పాఠశాల కూడా మరి అధునాతన పద్ధతిలో, ఎందుకంటే మారుమూల గిరిజన ప్రాంతం, బడికి వెళ్ళాలంటే ఆ వాగులో దిగి మరి పైకి ఎక్కి వెళ్ళే పరిస్థితి జరుగుతూ ఉంది. ఇది కొన్నేళ్ల పాటు జరిగింది. గతంలో 10 ఏళ్ల పాటు కూడా ఈ సమస్య వచ్చింది, ఒకరోజు సమస్య కాదు. గతంలో కూడా మీడియా మిత్రులు కూడా కొండతోగు గ్రామాన్ని చూసారా, విద్యార్థులు నడిచే తీరని కూడా పత్రికల్లో కూడా చాలా పత్రికలు తెలియజేసింది. కానీ ఆనాడు ఎవరు స్పందించకపోతుండే. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో విద్యార్థులకి అదేవిధంగా విద్యకి ప్రాముఖ్యతనివ్వడంతో పాటు ఎక్కడైతే మారుమూల గిరిజన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలకి విద్యని అందించాలన్న ఆలోచనతో తీసుకున్న నిర్ణయంలో భాగంగా ఈరోజు నేను కొండతోగులో నూతనంగా పాఠశాలను ప్రారంభించి అక్కడ ఒక ఉపాధ్యాయుని కూడా ఎలక్షన్ చేయించి రావడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఏదైతే పేదల కళ్ళలో కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమానికి ఆకర్షితులై ప్రతి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి గ్రామంలో బడి ఉన్న చోట నేను సైతం చేయూత అనే కార్యక్రమానికి తోడ్పాటును అందిస్తూ వస్తున్నారు గ్రామ గ్రామ ప్రజలు. ఈరోజు నేను మామిళ్ళ రోడ్డుగూడెం గ్రామానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్నటువంటి జడ్పీ హై స్కూల్లో ఈరోజు 72,000 రూపాయల వ్యయంతో కూడినటువంటి మరి లైబ్రరీని ఈరోజు ఆ గ్రామానికి సంబంధించినటువంటి ప్రజలు ఈరోజు నేను సైతం చేయూత కార్యక్రమానికి వారు తోడ్పాటు అందించినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మొదటి అంశం, ఈ వార్షిక సంవత్సరంలో ప్రతి పాఠశాల కూడా కార్పొరేట్ స్థాయిలో ఉండాలనేది నా తపన. చదివేటటువంటి విద్యార్థులు గత గత ఇయర్లో కూడా నేను ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి విద్యార్థులు.